Praise the Lord. సృష్టికర్త సజీవ స్వరమని కార్యక్రమానికి మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రియ దేవుని బిడ్డలారా, బాగున్నారా? ఈరోజు ఒక చక్కని అంశంతో మీ ముందుకు వచ్చాను. దేవునికి మహిమ కలుగును గాక. ఈ కార్యక్రమం మీరు ఎంతగానో ఆదరిస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరు చూపుతున్న ఆదరణ, ప్రేమను బట్టి ఈ కార్యక్రమం ముందుకు వెళ్ళగలుగుతున్నాం. మరి చాలామంది విరాళాలు, కానుకలు పంపిస్తున్నారు. ఈ ప్రోగ్రాలు మాకు చాలా ఆశీర్వాదకరంగా ఉన్నాయి అంటున్నారు. అందరిని బట్టి మీ అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు కూడా ఒక చక్కని అంశాన్ని మీ ముందుకు తీసుకొచ్చాను. కయీను నడిచిన మార్గం. కయీను మార్గం ఏంటి అన్న అదే వాక్య భాగంలోకి వెళదాం. యూదా పత్రిక ఒకటో అధ్యాయము పదకొండు వచనం చదవండి.
అయ్యో వారికి శ్రమ,
అయ్యో వారికి శ్రమ,
వారు కయీను నడిచిన మార్గమును నడిచి
వారు కయీను నడిచిన మార్గమును నడిచి
బహుమానము పొందవలనని బిలాము నడిచిన తప్పుడు త్రోవలో ఆతురముగా పరిగెత్తిరి.
బహుమానం పొందవలెనని ఆ ప్రార్థన. పరిశుద్ధుడానికి స్తోత్రములు. ఈ వాక్యం ద్వారా మాతో మాట్లాడమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రియ దేవుని పిల్లలారా, ఇక్కడ చూడండి, యూదా భక్తుడు రాస్తూ మరి ఏమంటున్నారంటే కయీను మార్గం, ఈ యొక్క ఇశ్రాయేలీ జనాంగాన్ని గురించి కూడా రాస్తూ ఏమంటున్నారు? వారు కయీను నడిచిన మార్గమున నడిచిరి. అంటే అసలు ఎవరి కయీను, ఎందుకు ఇతని గురించి భక్తుడు ఇలా ప్రస్తావించవలసి వచ్చిందంటే, వాక్య భాగంలోకి వెళదాం. ఆది కాండంలో నాలుగో అధ్యాయంలో కయీను హేబేలు వీరిరువురు కూడా అన్నదమ్ములు. ఆదాము మొట్టమొదటి కుమారుడిగా కయీను జన్మించారు. అయితే చూడండి, ఆది కాండము నాలుగో అధ్యాయములు మొదటి నుంచి చదవండి.
ఆదాము తన భార్యను హవ్వను కూడినప్పుడు ఆమె గర్భవతి కయీనును కనెను.
ఆదాము ఆ ఆమె గర్భవతి అయి కయీనును కనెను.
యెహోవా దయవలన నేను ఒక మనిషిని సంపాదించుకున్నాను.
ఆ యెహోవా దయ వలన నేను ఒక మనుష్యుని సంపాదించుకున్నానని. అంటే చూడండి ఇక్కడ ప్రియ దేవుని పిల్లలారా, ఎంత చక్కగా ఆమె మరి నేను దేవుని దయ వల్ల ఒక మనిషిని సంపాదించుకున్నాను నేను. అయితే అంత చక్క దేవుని దయ వలన పుట్టిన ఈ కుమారుడు ఇప్పుడు ఎలా తయారయ్యాడంటే కయీను హేబేలు వీరిరువురు కూడా దేవుని సన్నిధికి అర్పణలతో వచ్చారు. కయీను తన పొలము పంటలో కొంత భాగం దేవునికి తీసుకొచ్చారు. హేబేలు తొలిచూలు మందలో తొలిచులు వాటిని క్రొవ్విన వాటిని తీసుకొచ్చాడు. అంటే వీరిద్దరికి తేడా ఏంటి అసలు? ఎందుకు హేబేలు అర్పణను దేవుడు అంగీకరించాడు, కయీను అర్పణను ఎందుకు అంగీకరించలా అన్నది వాక్యంలో చదివితే, కొంతకాలమైన తర్వాత ఆ పొలము పంటలో
కొంతకాలమైన తరువాత కయీను పొలము పంటలో కొంత యెహోవాకు అర్పణ తెచ్చెను.
ఆ
హేబెలు కూడా తన మందలో తొలుచూలున పుట్టిన వాటిలో క్రొవ్విన వాటిని కొన్ని తెచ్చెను.
ఆ ఆ తెచ్చెను.
యెహోవా హేబెలు అతని అర్పణ లక్ష్య పెట్టెను.
హేబేలును, జాగ్రత్త వినండి, దేవుడు హేబేలును అతని అర్పణను లక్ష్య పెట్టాడు. అంటే కయీను అర్పణ ఎందుకు దేవుడు అంగీకరించలా? క్రైస్తవ బిడలారా, అంటే కయీను హృదయము సరిగ్గా లేదు, ఆయన తలంపులు సరిగ్గా లేవు, ఆయన క్రియలు సరిగ్గా లేవు, ఆయన పనులు ఏమి కూడా సరిగ్గా లేవు కనుక దేవుడు అతని అర్పణను అంగీకరించల. దేవుడు అంగీకరించాలంటే ఈరోజు దేవుని సన్నిధికి వస్తున్న నీవు నీ ప్రార్థన దేవుడు వినాలంటే మరి నువ్వు దేవునికి అనుకూలంగా ఉన్నావా లేదా? దావీదు అంటాడు, నా హృదయములో పాపము లక్ష్యముంచిన యెడల దేవుడు నా మనవి వినకపోవునన్నాడు. అంటే నీ హృదయములో పాపముంటే దేవుడు నీ ప్రార్థన ఎలా వింటాడు? నువ్వు పాపం చేస్తూ దేవారా అంటే ఎలా వస్తాడు? నీ హృదయంలో పాపం ఉంది, ఫస్ట్ దాన్ని కడుక్కోవాలి. కాబట్టి క్రైస్తవ సోదరుడా సోదరి, ఈ హేబేలు దేవునికి ఎలా అర్పణ అర్పించాడు చూద్దాం. దేవుని పరిశుద్ధ గ్రంథంలో హెబ్రీ పత్రిక పదకొండు అధ్యాయము నాలుగవ వచనం చదవండి.
విశ్వాసమును బట్టి హేబెలు కయీను కంటే శ్రేష్టమైన బలి దేవునికి అర్పించెను.
విశ్వాసమును బట్టి హేబేలు కయీను కంటే, ఆ అదిగో చూడండి, వీళ్ళిద్దరు అన్నదమ్ములు. కయీను పెద్దవాడు, చిన్నవాడు హేబేలు. చిన్నవానుకున్న జ్ఞానం కూడా ఇతనికి లేదు. ఇతను విశ్వాసముతో దేవునికి అర్పణ అర్పించాడు. Praise the lord, హల్లెలూయా. విశ్వాసం అంటే ఏంటి? హెబ్రీ పత్రిక పదకొండు అధ్యాయంలో ఒకటో వచనంలో ఏమని రాయబడిందంటే, విశ్వాసమనున్నది నిరీక్షించబడు వాటి యొక్క నిజస్వరూపమును.
విశ్వాసం అనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువై ఉన్నది.
అది విశ్వాసం అంటే ఏంటి? మన ముందు లేనిది కూడా ఉన్నదని నమ్మటమే విశ్వాసం. క్రైస్తవ బిడలారా, మన జీవితంలో ఒక నమ్మకం ఉండాలి. దేవుని దగ్గరికి వచ్చామంటే, ప్రార్థన చేస్తున్నా నీలో ఒక విశ్వాసంతో ప్రార్థన చేయి. ఈ కొండెల్లి సముద్రంలో పడునుగాక అంటే పడుతుంది. అంటే మన జీవితంలో విశ్వాసం ఉండాలి. షద్రక్, మేషక్, అబేద్నెగోలు వాళ్ళ ముందు అగ్నిగుండం ఉంది, అయినా సరే మా దేవుడు మమ్మల్ని రక్షించుటకు సమర్థుడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ నమ్మకం. నేను కూడా ఇప్పుడు ఒక నమ్మకంతో ఒక చోట మందిరాన్ని బ్రాంచి చర్చి కొనాలి, ఒక స్థలం ఉంది రెడీగా. అయితే నేను ఒక విశ్వాసంతో ఉన్నా. మీరందరూ కూడా వాక్యం వింటున్న వారు ప్రార్థించండి, దేవునికి మహిమ కలుగును గాక. నేనేమనుకున్నానంటే ఎక్కడ అప్పు చేయకూడదు ప్రభువా, నువ్వు ఎలాగైనా ఆ స్థలం నాకు ఇస్తావు, అక్కడ మందిరం కట్టాలి, దేవుని సన్నిధి అక్కడ జరగాలి, ప్రభుకు మహిమ. నువ్వు విశ్వాసంతో ఉంటే దేవుడు ఏదైనా నీ ముందు పెడతాడు. దేవునికి మహిమ. వాళ్ళు ఎదురుగా షద్రక్, మేషక్, అబేద్నెగోలు ముందు ఎదురుగా అగ్ని ఉంది, అయినా భయపడిపోలా.
ఒకవేళ ఇదిగో ఈ ప్రతిమకు నమస్కారం చేయకపోతే మిమ్మల్ని అగ్నిగుండంలో పడేస్తామంటే వారు ఏం భయపడలా, ఏమి ఏడవలా, అమ్మో మమ్మల్ని అగ్నిలో వేసేస్తారంటలా. మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమిగల అగ్నిగుండము నుండి తప్పించి రక్షించుటకు సమర్థుడు అంటున్నారు. దానియేలు గ్రంథం మూడు పదిహేడు తర్వాత చదువుకోండి. ప్రియ దేవుని పిల్లలారా, అంటే వారి విశ్వాసం ఏంటి? ఈ అగ్నిగుండములో నుండి కూడా మా దేవుడు మమ్మల్ని రక్షించి తప్పిస్తాడు. అంటే వాక్యం వింటున్న ప్రియ తమ్ముడా, ప్రియ చెల్లి, ఈరోజు నీ జీవితంలో విశ్వాసం ఉందా? నువ్వు దేవుని దగ్గరికి వచ్చావు, మరి ఆయన రక్షిస్తాడని, ఆయన కాపాడుతాడు, నువ్వు నమ్మాలి. దేవునికే మహిమ. ఎందుకంటే నమ్ముట నీ వలన అయితే నమ్మువానికి సమస్తము కూడా సాధ్యం. దేవునికి అసాధ్యమైంది ఏది లేదు. ప్రభుకే మహిమ. ఎందుకు మత్తయి సువార్తలో ఇరవై ఒకటి అధ్యాయంలో ఇరవై ఒకటి వచనంలో కూడా ఏమనుంది? ప్రభునామానికే మహిమ కలుగును గాక. ఈరోజు నువ్వు ప్రార్థన చేసేటప్పుడు అది ఏదైనా సరే పొందుకున్నాము అని నమ్మాలి, అదే విశ్వాసం. ప్రభునామానికే మహిమ కలుగును గాక. చూడండి ఏమనుంది మత్తయి సువార్త?
అందుకు యేసు, మీరు విశ్వాసము కలిగి సందేహపడకుండుని ఎడల ఈ అంజూరపు చెట్టునకు జరిగిన దానిని
ఆ ఆ విశ్వాసము కలిగి సందేహింపకుండిన ఎడల, చూడండి ఎంత చక్కగా ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. మీరు విశ్వాసముతో సందేహింపకుంటే దేవునికే మహిమ. ఇంకా కింద చూస్తే ఈ కొండెళ్ళి సముద్రంలో పడునుగా కంటే కూడా పడుతుంది. అంటే నీ విశ్వాసం ఈరోజు దేవుడు నీ కోసం మాట్లాడుతున్నాడు. నీ విశ్వాసం ఎలాగుంది? ప్రభునామానికి మహిమ కలుగును గాక. ప్రియ సోదరుడా, నువ్వు ప్రార్థన చేస్తున్నావు, నీకు ఒక నమ్మకం ఉండాలి. దేవుని యందు విశ్వాసం ఉంచితే ఈ కార్యాలు చూస్తావు. ప్రభునామానికి మహిమ. ఎందుకంటే కొంతమంది ప్రార్థన చేస్తారు కానీ విశ్వాసం ఉండదు. ఒకసారి ఒక దైవజనులు చెప్పారు, మరి వర్షాలు పడటలే అమ్మ, దయచేసి అందరూ మనం ప్రార్థన చేద్దాం, మన దేశంలో మన యొక్క ఈ రాష్ట్రంలో వర్షాలు లేవు, అయితే మనం ప్రార్థన చేద్దాం మందిరములని అందరూ కలిసి ప్రార్థన చేయటం మొదలుపెట్టారు. నెక్స్ట్ చర్చికి వచ్చేటప్పుడు నెక్స్ట్ వీక్ ఒక పాప, పన్నెండు సంవత్సరాల పాప గొడుగు పట్టుకుని వచ్చింది. ఆ పాప విశ్వాసం ఏంటో తెలుసా? ప్రార్థన అంతా అయిపోయలేకే మరి వర్షం పడుతుంది, నేను విశ్వాసంతో ప్రార్థన చేస్తున్నాను, వర్షం వాళ్ళు అందరూ తడుస్తారు కాబట్టి నేను తడవకుండా గొడుగుతో బయటికి వెళ్ళిపోతానని నమ్మకంతో వచ్చింది. అయితే మందిరానికి వచ్చింది. మందిరంలోకి వచ్చి ప్రార్థన చేయడానికి వస్తే అందరు నవ్వుతున్నారు, ఏమ్మా ఇక్కడ వర్షాలు లేక మేము ప్రార్థన చేస్తుంటే గొడుగు పట్టుకొచ్చేవా అంటే, ఆ పాప ఒక మాట అంది, మనందరూ ఏం ప్రార్థన చేస్తున్నాం? మనం విశ్వాసముతో దేవుడు ఆ వర్షాన్ని ఇస్తాడని అది కదా నమ్మకం. నువ్వు ఎందుకు ప్రార్థన చేస్తున్నావు? వర్షాలు కురవాలి, పంటలు పండాలి, ఈ వర్షాలు వస్తేనే మా దేశం బాగుంటుంది, రైతులు బాగుంటారు, పంటలు పండుతాయి అని నమ్మకంతోనే కదా అప్పుడు మేము బ్రతుకుతామనే కదా. కాబట్టి మేము అందుకని విశ్వాసంతో నేను గొడుగు పట్టుకుని వచ్చానంటే అందరూ నవ్వారు. అందరూ మళ్ళీ ప్రార్థన చేసి బయటికి రాగానే పెద్ద వర్షం పడింది.
ఆ పాప గొడుగేసుకుని చక్కగా ఇంటికి వెళ్ళింది. చూడండి, ఆ చిన్న పాప విశ్వాసం. క్రైస్తవ బిడ్డలారా, ఈరోజు నీకు విశ్వాసం ఉందా? అసలు మన విశ్వాసం అంటే ఏంటి? మన ముందు లేనిది కూడా ఉన్నదని చెప్పి నమ్మటమే విశ్వాసం. అందుకే నేను కూడా ఆయన యందు విశ్వాసం ఉంచా. ప్రభునామానికి మహిమ కలుగును గాక. ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచితే నీవు నీ ఇంటివారు రక్షణ పొందుతారు. కాబట్టి ప్రియమైనటువంటి సోదరుడా, సోదరి, నీకు విశ్వాసం ఉంటే దేవుడు కార్యం చేస్తాడు. కొన్నిసార్లు మాకు తెలిసిన ఒక సహోదరి, మేము చిన్నప్పుడు చదువుకునేటప్పుడు ఆ సహోదరి ఏముందంటే ఆమెకు హిందీ సబ్జెక్ట్ అంటే చాలా భయం. పైగా ఆమె చదువుతున్న ఆమె భయం, నేను ఫెయిల్ అవుతా. టెన్త్లో ఆమె చెప్పేది, నేను హిందీ సబ్జెక్ట్ ఫెయిల్ అవుతా ఫెయిల్ అవుతా ఫెయిల్ అవుతాను. కరెక్ట్గా రిజల్ట్ వచ్చేస్తాయి, నిజంగానే ఫెయిల్ అయింది. అన్ని మంచి మార్కులు వచ్చాయి. ఆ ఒక్క సబ్జెక్ట్లోనే ఆమె ఫెయిల్ అయింది. కారణం ఏంటి తెలుసా? ఆమె విశ్వాసం ఏంటి, నేను ఫెయిల్ అవుతా, అపనమ్మకం. అంటే నేను చదువుతున్నాను కానీ ఇందులో నాకు విజయం రాదు అన్న అపనమ్మకం. క్రైస్తవ బిడ్డలారా, ఈరోజు వాక్యం వింటున్న సహోదరి, నువ్వెక్కడ అపనమ్మకం ఉంచొద్దు. ఎక్కడ చూసినా ప్రభు ఏమని చెప్పారంటే, నువ్వు నమ్ముతున్నావా, నువ్వు విశ్వాసం ఉంచితే ఈ కార్యం చూస్తా ఉన్నాడు. అవును, ఈరోజు మనకు కావాల్సింది విశ్వాసం. ప్రభునామానికి మహిమ కలుగును గాక. వాక్యం వింటున్న తమ్ముడా, చెల్లి, ఎందుకు నువ్వు నిరాశ నిస్పృహలో ఉన్నా? అది భయంకరమైన వ్యాధి అయినా అవ్వచ్చు, దేవునికి అసాధ్యమైంది లేదు. ఆయన నిన్ను ముడితే ఈ రాత్రి నీకు విడుదల వస్తాడు. Praise the lord. ఒక్క క్షణంలో దేవుడు ముట్టగలడు. రాత్రికి రాత్రి అహరోను కర్ర చిగురించేటట్టు చేసిన దేవుడు నీ జీవితంలో అద్భుతం చేయడా? మరి ఒక అవిశ్వాసిగా ఎందుకుంటా? విశ్వాసంతో ఉండు, దేవుడు అద్భుతం చేస్తాడు. దేవుడు చేయలేదంటూ కూడా ఏదీ లేదు. ప్రభునామానికి మహిమ కలుగును గాక. ఆయనకు సమస్తము సాధ్యమే. హేబేలు ఇక్కడ చూసినట్లయితే ఆయన విశ్వాసముతో దేవునికి అర్పణ ఇచ్చాడు. ప్రభునామానికి మహిమ కలుగును గాక. అంటే ఇతనికి, ఈ కయ్యూనికి విశ్వాసం లేదు. అది మొదటి పాయింట్లో చూసినట్లయితే దేవునికి అతను విశ్వాసముతో అర్పణ ఇచ్చాడు. క్రొవ్విన వాటిని, శ్రేష్టమైన వాటిని హేబేలు ఇచ్చాడు. ఆ తర్వాత ఏం జరిగింది చూడండి, ఐదవ వచనంలో కయీనును అతని అర్పణను ఆయన లక్ష్య పెట్టలేదు.
కాబట్టి కయ్యూనుకు మిక్కిలి కోపం వచ్చి,
అదిగో ఈ రెండో పాయింట్ చూసినట్లయితే కయీను నడిచిన మార్గం ఎందుకు నడవద్దన్నారంటే ఆయన మిక్కిలి కోపగ్రస్తుడట. దేవుని వాక్యములో కోపము మానము, ఆగ్రహమును విడిచిపెట్టమన్నాడు. అయితే ఈరోజు మనిషి జీవితంలో ఈ కోపాలు ఎక్కువైపోతున్నాయి. చాలామంది దేవుని సన్నిధికి వస్తున్నారు కానీ ఇంకా ఈ జీవితాలు మారట్లా. ప్రియ సహోదరుడా, సహోదరి, ఈ కోపాన్ని మానితేనే దేవుడు నీకు ఆశీర్వాదం ఇస్తాడు. కీర్తనకారుడు ఏమంటున్నాడు? ముప్పై ఏడో కీర్తన ఎనిమిదో వచనం కూడా చదవండి.
కోపము మానము, ఆగ్రహం విడిచిపెట్టుము, వ్యసన పడుకోము.
కోపము మానము, ఆ చూడండి, కోపము మానము, ఆగ్రహముని విడిచిపెట్టు.
ఆగ్రహం
ఎందుకని? ఈ కోపం వల్ల మన జీవితాలు ఎన్నో అనర్థాలు ఉన్నాయి. యాకోబు భక్తుడు రాస్తున్నాడు, యాకోబు రాసిన పత్రిక ఒకటి అధ్యాయంలో ఇరవై వచనం. ఈరోజు కోపం వల్ల కొంతమంది జీవితాలు ఎన్నో రకాలుగా పతనమైపోతున్నాయి. కోపం వల్ల కుటుంబాలు విడిపోతున్నాయి. కోపం వల్ల ఈ భార్యాభర్తలు విడాకుల వరకు వెళ్ళిపోతున్నారు. కోపం వల్ల ఎన్నో రకాల జీవితాలు పతనం చేసుకుంటున్నారు. చదవండి.
ఎందుకనగా నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చు.
ఎందుకనగా నరుని కోపము అది నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు. ప్రియ సోదరుడా, ఈరోజు ఎంతోమందిని చూస్తున్నా కోపం, కొంతమంది కోపం వస్తే చేతులు ఏ వస్తువు ఉంటే అది ఇసిరేస్తారు, అది ఎక్కడ తగిలిందా చూడటం. ఆ మధ్య ఒక సహోదరుడు కోపం వచ్చి తన భార్యని ఇలా కొడుతుంటే చేతికున్న ఉంగరం ఆ ముక్కు పొడుగు తగిలి ఆ ముక్కు ఇలా చీరిపోయింది. కోపంలో చూడండి ఎన్ని రకాల అనర్థాలు వస్తున్నాయో. ఇంకా చేతులు ఏదుంటే అది ఇసిరేస్తారు, దీనివల్ల గాయపరచబడిన వారు ఉన్నారు. కోపం వల్ల కొంతమందికి ఆవేశంలో గోడకు తల తగిలి ఆ రక్త స్రావం అయిపోయిన వాళ్ళు ఉన్నారు. ఈరోజు కోపాలని ఆవేశాలని దేవుని నీతి నెరవేర్చదు ప్రియ సోదరుడా. ఎందుకంటే ఈ జీవించే కొద్ది కాలంలోని మనిషి జీవితాల్లో మరి ఎందుకు ఓవర్గా అయితే దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయంలో ఇరవై రెండవ వచనం కూడా చదవండి. ప్రభునామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఈ కోపం వల్ల ఎలా ఉంది మానవుని జీవితం?
కావున మునుపటి ప్రవర్తన విషయంలోనైతే మోసకరమైన దురాశల వలన చెడిపోవు మీ ప్రాచీన స్వభావం వదులుకొని మీ చిత్తవృత్తి యందు నూతన పరచబడిన వారైతే నీతి యథార్థమైన భక్తి గల వారై దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావమును ధరించుకునవలెను.
ఆ ఆ ఆ వదులుకొని ఆ ఆ ఆ ఆ ధరించుకునవలెను.
మనము ఒకరి కొరకు ఒకరు అవయవములమై ఉన్నాము కనుక మీరు అబద్ధమాడుట మాని
ఆ ఆ ఇరవై ఆరో వచనం చదవండి. కోపపడుడి కానీ ఆ సూర్యుడు అస్తమించే వరకు మీ కోపము నిలిచి ఉండకూడదు.
కోపపడుట కానీ పాపము చేయకుడు.
హల్లెలూయా. ఇరవై ఆరు వచనం ఏముంది? కోపపడుడి కానీ పాపము అంటే కోపం ఉండొచ్చు.
కోపపడుట కానీ చేయకూడదు.
మరి ఇక్కడ ఈయన కయీను కోపం ఎలాంటిదట? మిక్కిలి ఎక్కువ. ఒకవేళ కోపం వచ్చింది, కోపంలో పాపం చేయొద్దు. ఈయన కోపంలో హంతకుడిగా మారిపోయాడు. అసలు దేవుడేమో ఈయన మొర వినలేదు, ఇతని అర్పణ అంగీకరించలేదు, కయీను అర్పణ అంగీకరించకపోతే హేబేలు ఏం చేస్తాడు? ప్రక్కనే ఉన్న తమ్ముడి మీద కోపం చూపించేసి, ఇదిగో దేవుని మీద ఉన్న కోపంతో తమ్ముడి మీద కూడా కోపపడి తమ్ముడిని చంపేస్తాడు. ఎంత బాధాకరం. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ ఏమంటారు? సూర్యుడు అస్తమించే వరకు నీ కోపం నిలిచి ఉండకూడదు. ఇక ఉదయం కోపడ్డాడు, సాయంత్రంలో కోపం అంతా మానిపోవాలి. భర్త కోపం వచ్చింది, భార్యగా నువ్వు తగ్గించుకున్నావు అనుకో, ఆ కుటుంబం కట్టబడుతుంది. ఇద్దరు స్నేహితులు ఉన్నారు, నీ స్నేహితులు కోపడ్డాడు, నువ్వు తగ్గించుకున్నావు అనుకో, ఆ మీ ఇద్దరి మధ్య సఖ్యత సమాధానం ఉంటుంది. ఇది ఎంత ఎక్కడొస్తుంది సమస్య తేడా అంటే ఇద్దరికి సమాధానం లేకపోవటం వల్ల. క్రైస్తవ సోదరులారా, ఈరోజు నీ జీవితంలో ఒక సమాధాన ఆత్మ ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ప్రభునామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి ఈరోజు నీ జీవితంలో ఇంకా ఎలాంటి కోపం పనిచేస్తుంది, ఎలాంటి ద్వేషం పనిచేస్తుంది, దీనివల్ల ఎవరిని దుఃఖపరుస్తున్నావు? ప్రియ సహోదరుడా సహోదరి, ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు కనుక కోపపడుడి కానీ పాపము చేయకుడి అంటున్నారు. మరి ఈ కోపం వల్ల ఎన్నో, మాకు తెలిసిన ఒక సహోదరుడు కోపం వస్తే ఏం చేసేవాడు తెలిసి, ఇంట్లో టీవీ పగలగొట్టేవాడు. కోపం వస్తే ఇంట్లో ఇంకా మిక్సీ పగలగొట్టేవాడు. ఏ వస్తువు ఏది ఉంటే అది పగలగొట్టేవాడు ఆ కోపం.
వాడు భార్య చెప్పేది, అయ్యా ఇప్పుడే మీ అంకుల్ గారు కోపంతో ఇది పగలగొట్టేశాడు, ఏంటి అలా ఉన్నారంటే ఆయన కోపం వచ్చి నా ముక్కు పగలాల్సింది, నా ముఖం పగలాల్సింది, టీవీ పగిలిపోయింది. చూడండి కోపం ఎంతవరకు అనర్థం తీస్తుందో. ఈ కయీను కూడా అలాగే మిక్కిలి కోపం గ్రస్తుడై ఉన్నాడు. రెండో పాయింట్ చూస్తున్నట్లయితే ఇతడు ఆ తమ్ముడి మీద కోపంతో ఏం చేస్తున్నాడు చదువుదాం. ఇంకా చూస్తున్నట్లయితే ప్రభునామానికి మహిమ కలుగును గాక, హల్లెలూయా.
కయీను తన తమ్ముడైన హేబెలుతో మాట్లాడెను.
ఆ మాట్లాడాను.
వారు పొలములో ఉన్నప్పుడు కయీను తన తమ్ముడైన హేబెలు మీద పడి అతన్ని చంపెను.
ఆ అదిగో మూడవదిగా చూస్తున్నట్లయితే తమ్ముడి మీద పడి చంపేశాడు. ఇక్కడ నరహంతకుడయ్యాడు. ప్రియ సహోదరులారా, మూడో పాయింట్కి చూస్తున్నట్లయితే అతను ఈ ఇక్కడ నరహత్య చేస్తున్నాడు. ఈ నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనంలో మనం గమనించినట్లయితే ప్రైజ్ the lord, హల్లెలూయా. మరి హంతకుడిగా మారిపోయాడు. అతనేం చేశాడు అసలు? హేబేలుని దేవుడు మెచ్చుకున్నాడని ఇతనికి కోపం వచ్చేసి చివరికి కోపం వల్ల హత్య చేసేసాడు. చివరికి అసలు కనబడకుండా మాయం చేసేసాడు. ఇక దేవుడు అడుగుతున్నాడు, కయీను నీ తమ్ముడైన హేబేలు ఎక్కడా? ప్రైజ్ the lord, హల్లెలూయా. ఎక్కడంటే ఏం చెప్తాడు? ఇక చంపేసేసాడు, మాయం చేస్తాడు. చూడండి ఆయన ఏమంటున్నాడు, దేవుడు మాట్లాడుతూ ఎనిమిదవ వచనములో కయీను తమ్ముడైన హేబేలుతో మాట్లాడును, వాడు పొలంలో ఉన్నప్పుడు కయీను తన తమ్ముడైన హేబేలు మీద పడి అతన్ని చంపాను.
యెహోవా
ఇప్పుడు తొమ్మిదవ వచనంలో ఏమంటున్నాడు చదవండి.
యెహోవా నీ తమ్ముడైన హేబెలు ఎక్కడున్నాడని
నీ తమ్ముడైన హేబేలు ఎక్కడున్నాడని అడగగా
కయీనును అడగగా అతడు నేను ఎరుగను, నా తమ్మునికి నేను కావలివాడినా నేను.
నేను ఎరుగను. అదిగో పైగా హల్లెలూయా. ఈ నాలుగో పాయింట్కి చూస్తున్నట్టయితే ఇక్కడ ఏం చేస్తున్నాడంటే అబద్ధమాడుతున్నాడు. అసలు దేవుడు అడుగుతుంటేనే దేవునితోనే అబద్ధం ఆడుతున్నాడు. ప్రియ సోదరుడా, అబద్ధం ఆడటం వలన భయంకరమైన శోధనలు గురై ఉన్నారు తెలుసా? బైబిల్ గ్రంథంలో మనం ఒక్కొక్కరు చూసుకుంటా పోతే అబద్ధమాడి వాళ్ళు ఎన్నో శాపాలు తెచ్చుకున్నారు. అపోస్తుల గారి ఐదో అధ్యాయంలో అననీయ సప్పీరాలు వాళ్ళు పొలము పంట అమ్మేశారు. కొంత తీసుకొచ్చి దేవుని సన్నిధి తీసుకొచ్చారు, కొంత దాచిపెట్టుకున్నాడు. పేతురు అడుగుతున్నాడు, అననీయ మీ పొలం ఇంతకే అమ్మేవా? అంతకేనయ్యా. అసలు ఎందుకంటే అతని సొమ్ము, అతని పొలం అతను అమ్మాడు. లేదయ్యా నేను ఇంతకు అమ్మాను, ఇంత తీసుకొచ్చాను అని చెప్పితే సరిపోతుంది. కానీ అంతే అబద్ధం. కొంతమంది చిన్నదాన్ని కూడా చీటి మాటికి అబద్ధాలు. మందిరానికి రాలేదు. దైవజనులు అడిగారు, ఏమ్మా రాలేదు మందిరానికంటే, ఆ రోజు ఏదో ఇంట్లో కూర్చున్నారు, టీవీ దగ్గర కూర్చుని టైం అంతా వేస్ట్ చేశారు, లేకపోతే పడుకున్నారు, ఏదో ఒక విధంగా ఎక్కడ మళ్ళీ చెప్పాలని ఏదో ఒకటి చెప్తారు. లేనయ్యా ఇంట్లో ఊరే లేనను. అబద్ధం, చీటికి మాటికి, చిన్నదానికి పెద్దదానికి అబద్ధం ఆడటం వల్ల అననీయ సప్పీరాలు వాళ్ళు మరణమయ్యారు. కాబట్టి వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ, ఆ అబద్ధం ఆడి నాలుగు చీరేస్తానంటున్నాడు. కాబట్టి క్రైస్తవ సోదరులారా, ఈరోజు మన జీవితాల్లో ఇంకా అబద్ధాలు ఉన్నాయేమో, మోసపూరితమైన మాటలు ఉన్నాయేమో, జాగ్రత్త. నువ్వు దేవుని సన్నిధికి వస్తున్నావు, నిన్ను నువ్వు సరి చేసుకో. దేవునికి మహిమ కలుగును గాక. ఇక్కడ పైగా అంటున్నాడు, దేవునితోనే అబద్ధం ఆడుతున్నాడు. నా తమ్మునికి నేనేమైనా కావలివాడునా?
ఎంత చక్కగా మాట్లాడుతున్నాడు. నా తమ్ముడికి నేనేమైనా కావాలి వాడినా, నాకేం తెలుసు? అబద్ధం. వాక్యం వింటున్న ప్రియ సహోదరుడా సహోదరి, ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఎన్నిసార్లు నీ భార్యను మోసం చేస్తున్నా? ఎవరికి తెలియదని నీ భర్తను మోసం చేస్తున్నావా? నీ భార్యను మోసం చేస్తున్నావా? పిల్లలారా తల్లిదండ్రులు మోసం చేస్తున్నారు. ఈరోజు తల్లిదండ్రులు నీ మీద ఎన్నో హోప్స్ పెట్టుకొని నిన్ను చదివిస్తూ ఫీజులు కట్టి పొలం పనులు చేసుకుని కష్టపడి వాళ్ళు ఏదో ఒక పని చేసుకొని నిన్ను చదివిస్తున్నారు. ఆటో నడిపో, కూలి పని చేసుకునో, ఏదో పని చేసుకుని నిన్ను చదివిస్తుంటే నీవేమో ఇష్టానుసారంగా జీవిస్తున్నావు. సెల్ ఫోన్లు వచ్చాయి, సెల్ ఫోన్లో నీకు మొత్తం ఈరోజు ఆ సెల్ ఫోన్తో జీవితం లైఫ్ అంతా గడిపేస్తున్నారు. కదిలాడితే ఆ సెల్ ఫోన్తోనే తల్లిదండ్రులు మోసం చేస్తున్నారు. ఎందుకంటే ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేస్తున్నారు. తల్లిదండ్రులు ఇచ్చిన ఈ ధనము దుర్వినియోగం చేస్తూ త్రాగుడికి, స్మోక్ చేయడానికి, వీటికి ఉపయోగిస్తూ వ్యర్థంగా ఖర్చు పెడుతున్నారు. ప్రియ క్రైస్తవ బిడ్డలారా, ఈరోజు నువ్వు ఎటు వెళ్తుంది నీ జీవితం? ఎలా నడుస్తున్నావు నీ మార్గం? అక్రమమైన సంబంధాలతో, ప్రేమ పెళ్ళిళ్ళతో దేవుని మోసం చేస్తున్నావు, తల్లిదండ్రులు మోసం చేస్తున్నావు. గుర్తుపెట్టుకో, కని పెంచి పెద్ద చేసి వాడు నీ మీద ఎన్నో హోప్స్ పెట్టుకుంటే నీ ఇష్టం, వివాహ విషయంలో నా ఇష్టం అంటున్నావు. ఇంకేదో నా లైఫ్ నా ఇష్టం అంటే కనీసం నిన్ను నీ బాగోగులు చూస్తే తల్లిదండ్రులు ఇష్టం కూడా లేదు. కొంతమంది ఉన్నారు భక్తి కలిగిన వాళ్ళు, వాళ్ళు ఏమంటారంటే మా పేరెంట్స్ ఎవరిని చూస్తే వాళ్ళనే చేసుకుంటా, కానీ నా తల్లిదండ్రులకి ఎక్కడ నేను చెడ్డ పేరు తేనని ఉండేవాడు కూడా ఉన్నారు. అక్రమంగా నడిచేవాళ్ళు ఉన్నారు, కయీను మార్గాన్ని ఎంచుకునేవాడు. ఎందుకంటే ఈ మాట వాడారు ఇక్కడ యూదా భక్తులు అంటానికి కారణం ఏంటంటే ఇప్పటికీ అలాంటి కయీను మార్గం నడుస్తున్న వారు ఉన్నారు. ఒకవేళ నీవు కూడా ఇలాంటి మార్గంలో నడుస్తుంటే నిన్ను నీవు సరి చేసుకో సోదరుడా. దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు, దేవుడు నీకు హెచ్చరిక చేస్తున్నాడు. ఇంకా చూసినట్లయితే ఈ కయీను మరి శపించబడ్డాడు. చూడండి దేవుని వాక్యములో పదకొండవ వచనం చదవండి. కావున నీ తమ్ముని రక్తమును ఆ
కావున నీ చేతిలో నుండి పుచ్చుకొనుటకు నోరు తెరిచి నీ నేల నుండి ఉండకుండా నీవు శపింపబడిన వాడు.
అదిగో దేవుడు మాట్లాడుతున్నాడు, నువ్వు అబద్ధం ఆడుతున్నావు, నీ తమ్ముని రక్తము నేల నుండి నాకు మొరపెట్టుచున్నది, కాబట్టి నువ్వు ఇలాంటి తప్పు చేసావు, ఇలా పైగా అబద్ధం ఆడుతున్నావు. ఒకవేళ పశ్చాత్తాపడితే దేవుడు క్షమించే దేవుడు అండి, ఆయన ప్రేమామయుడు. నేను ఘోర పాపినయ్యా అంటే దేవుని దగ్గర పశ్చాత్తాపం అంటే ఆయన క్షమించే దేవుడు. అలాంటి దేవునితో కూడా ఇక అబద్ధం ఆడుతుంటే ఇప్పుడు ఏం చివరికి శాపానికి గురయ్యాడు. శాపానికి గురైనప్పుడు ఏమంటున్నాడు? ప్రభునామానికి మహిమ కలుగును గాక. శపించబడిన వాడిగా మారాడు. ఈరోజు క్రైస్తవ సోదరులారా, నీ జీవితంలో శాపగ్రస్తమైన జీవితం జీవిస్తున్నావా? శపించబడిన వాడు ఉన్నావా? నీ శాపాన్ని కొట్టివేయాలి. శాపం నుంచి నువ్వు విడుదల పొందాలంటే నువ్వు దేవుని సన్నిధిలో నిన్ను నువ్వు సరి చేసుకోవాలి. దేవుని సన్నిధిని నువ్వు తగ్గించుకోవాలి. ప్రభునామానికే మహిమ కలుగును గాక. హల్లెలూయా. చివరికి ఇంకా ఏం చేస్తున్నావు? నెక్స్ట్ పాయింట్లోకి వచ్చినట్లయితే పదహారు వచనంలో చదువుదాం. ప్రభునామానికే మహిమ కలుగును గాక.
అప్పుడు యెహోవా సన్నిధిలో నుండి బయలుదేరి వెళ్ళి ఏదోనుకు తూర్పు దిక్కునున్న నోదు దేశములో కాపురముండెను.
అప్పుడు కయీను యెహోవా సన్నిధిలో వెళ్ళిపోయాడు. ఇక దేవుని సన్నిధి నుండి వెళ్ళిపోయాడు, దేశ దిమ్మరైపోయాడు, శాపగ్రస్తుడిగా మారిపోయాడు. దాని వలన తన జీవితంలో క్రైస్తవ సోదరులారా చూడండి ఏమైపోయిందో, దేశ దిమ్మరిగా మారిపోయి అక్కడి నుండి పారిపోతున్నాడు. ఈరోజు నువ్వు దేవుని మందిరానికి రాకుండా, దేవుని సన్నిధి నిలబడకుండా, దేవుని స్తుతించకుండా, మందిరంలో నువ్వు గడపకుండా నీ ఇష్టానుసారంగా జీవిస్తున్నావేమో. దేవుడు చూస్తున్నాడు నువ్వు ఎక్కడెక్కడ తిరుగుతున్నావు. ఆదివారం వచ్చింది, దేవునికి సమయం ఇస్తున్నావా? ఆరు దినాలు కష్టపడి ఏడో రోజు దేవునికి ఇమ్మంటే ఆ రోజు కూడా లేకుండా పారిపోతున్నావు. ఇప్పుడు యవనస్తులు ఎలా తయారో తెలుసా? సండే వచ్చిందంటే క్రికెట్ పరిగెత్తేవాడు కొంతమంది, కొంతమంది సండే వచ్చింది ఇంట్లోనే కూర్చొని టీవీల దగ్గర కూర్చొని టీవీలు వీక్షిస్తూ ఉండేవాడు కొంతమంది. కొంతమంది అంటారు మాకు వచ్చేది ఆ సెలవు ఆదివారమే కదయ్యా, ఈ ఒక్కరోజు కూడా కుటుంబంతో గడపాలి కదా అనేవాడు కొంతమంది. అంటే నీకు జీవితం ఇచ్చింది దేవుడు, ఉద్యోగం ఇచ్చింది దేవుడు, ఆరోగ్యం ఇచ్చింది దేవుడు, నిన్ను కాపాడుతుంది దేవుడు. మరి దేవుని ప్రక్కన పెట్టేసి నువ్వు దేవుడికి సమయం ఇవ్వకుండా నువ్వు ఉండే మహా రెండు గంటలు మూడు గంటల మందిరంలో దానికి కూడా సాకులు చెప్తున్నావా? ప్రియ క్రైస్తవ బిడ్డలారా, ఈరోజు వాటి నుండి నువ్వు విడుదల పొందాలి. ఇంకా చూసినట్లయితే చివరిగా చూసినట్లయితే మొదటి యోహాను పత్రిక మూడు పన్నెండు కూడా చదవండి.
మనము కయీను వంటి వారమై ఉండరాదు.
ఉండరాదు దుష్టుని సంబంధియు
వాడు దుష్టుని సంబంధి తన సహోదరుని చంపెను. వాడు అతన్ని ఎందుకు చంపెను? తన క్రియలు చెడ్డవని చెడ్డవి.
తన క్రియలు చెడ్డవైనందున. చివరిగా ఈ పాయింట్ చూసినట్లయితే తన క్రియలు చెడ్డవైని. ఈరోజు నీ క్రియలు చెడ్డగా ఉన్నాయా? చెడ్డవాడిగా జీవిస్తున్నావా? జాగ్రత్త సుమా. దేవుని వాక్యంలో ప్రకటన గ్రంథం ఇరవై రెండు అధ్యాయం పన్నెండు వచ్చింది చదవండి. వాని వాని క్రియల చొప్పున ప్రతి వానికి తీర్పు ఉందని గుర్తుపెట్టుకో.
వాని వాని క్రియలు చెప్పున ప్రతి వానికి ఇచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతం నా యొద్ద ఉంది.
వాని వాని క్రియల చొప్పున దేవునికి మహిమ. కాబట్టి ఈరోజు నువ్వు ఎలా జీవిస్తున్నా? మంచి క్రియలు ఉంటే మంచిగా ఉంటే ఆ పరలోకంలో ఉంటా, చెడ్డగా ఉంటే నరకానికి వెళ్ళాలి. ప్రియ క్రైస్తవ బిడ్డలారా, దేవుని వాక్యం ఉన్న ప్రియ తమ్ముడా చెల్లి, ఈరోజు దేవుడు నీతో సూటిగా మాట్లాడాడు, స్పష్టంగా మాట్లాడారు. కయీను నడిచిన మార్గమున మనం నడవకూడదని. దేవునికి మహిమ కలుగును గాక. మరి ఏ మార్గం ఎంచుకుంటున్నావు? యేసు అంటున్నాడు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము. అనగా ప్రభు చూపిన మార్గం ఏంటంటే, ఆయన చూపిన మార్గం ప్రేమ, ఆయన చూపిన మార్గం దయ, ఆయన చూపిన మార్గం కరుణ, జాలి, ఇవి చూపించాడు. కాబట్టి ప్రియమైనటువంటి క్రైస్తవ బిడ్డలారా, ఆయన మార్గంలో నడుద్దామా? ఆయన మార్గంలో నడవటానికి ఇదే మిక్కిలి అనుకూల సమయం. నీ జీవితాన్ని సమర్పించుకోవడానికి నీ జీవితాన్ని ప్రభు దగ్గర పెట్టు, ప్రార్థన చేయి, నీ జీవితంలో అద్భుత కార్యాలు జరుగుతాయి. కయీను లాంటి చెడ్డ స్వభావాన్ని విడిచిపెట్టండి, కయీను లాంటి పాప స్థితిని విడిచిపెడదాం, ప్రార్థన చేద్దాం. ఎలాంటి పరిస్థితిలో ఉన్నా, ఏ బలహీనత ఉన్నా, ఎలాంటి వ్యాధిగా ఉన్నా ప్రభు నిన్ను స్వస్థపరచడానికి సిద్ధంగా ఉన్నాడు. మరి నీవు కూడా ఈ ప్రార్థనలు విశ్వాసంతో ఏకీభవిస్తావా? దేవుడు అద్భుత కార్యం చేస్తాడు. ప్రార్థన చేద్దాం.
పరిశుద్ధుడా, ప్రేమ స్వరూపి, నీకే స్తోత్రములు. ఈ దినమున వాక్యం విన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, బిడ్డలు బలహీనంగా ఉన్నారు. ఎక్కడైతే ఆ వ్యాధి ఓ వాళ్ళని శోధిస్తున్న ఆ బలహీనత ఇప్పుడే విడుదల దయచేయమని ప్రార్థన చేస్తున్నా. అరికాలు మొదలుకొని నడి నెత్తి వరకు స్వస్థతను దయచేయండి అయ్యా. కాపుదల దయచేయండి, బిడ్డలను కాపాడండి, నీ రక్తములు ముద్రించండి. వాక్యం వింటుండగాని అయ్యా ఇప్పటి వరకు వాక్యం విన్నారు కనుక నీ ప్రభావాన్ని వారి మీద పంపి స్వస్థత కార్యాలు జరిగించి మహిమ పొందుకోమని యేసు నామమును ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రభుకు మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఇంతవరకు ఈ కార్యక్రమం మరి వీక్షించేవు కదా. ఈ కార్యక్రమం నీకు నీ కుటుంబానికి ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాను. ఇక ఆలస్యం ఎందుకు, మీ సంతోషాన్ని మాకు తెలియపరచండి. నా అడ్రస్ pastor chandolu Moshe, Manna ప్రార్థనా మందిరం, లంబాడిపేట, Vijayawada, రాముల వీధి. నా phone number nine seven zero three four six double seven double seven. ప్రభుకు మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, తప్పకుండా ఈ కార్యక్రమాలు ప్రతి వారం వీక్షించండి, దైవాశీర్వాదాలు పొందండి. దేవుడు కనుక మిమ్మల్ని ప్రేరేపిస్తే ఈ కార్యక్రమానికి మీ వంతు సహాయ సహకారాలు అందించగలరు. దేవునికి మహిమ కలుగును గాక. మరలా కలుద్దాం. అప్పటి వరకు సెలవు. God bless you. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించును గాక. Thank you.